కూర్చో. హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మా ఊర్లో ఒక ఆమె చనిపోయిందని చెప్పినాను కదా షార్ట్ వీడియో. కూర్చో. ఒక ఆమె చనిపోయింది అనమాట. రాత్రి తీసుకొచ్చినారు, ఇప్పుడు పడేసినారు. ఇప్పుడు వచ్చేసి టైం ఆడ పోగుద్దు నానా 12, ఇది బాటిల్ పట్టుకో, 12 అయింది టైము. ఆమెను పడేసిన తర్వాత ఇంట్లో అలుకొని తలస్నానం చేసి బయట అంతా అలికేసి మళ్ళీ వంట చేసుకొని నీళ్లు పట్టుకొని ఈ టైం అయిందనమాట. బా అది ఇరిగిపోతుంది నాన్న. వంట చేసుకొని ఈ టైంకి అయింది. అందులో కరెంట్ లేదనమాట. ఇప్పుడు కరెంట్ ఉంటే కొంచెం అన్నం కొంచెం స్పీడ్గా అయింది. గమ్ము నుండి నేను కనపడతానా? కనపడతానా? హాయ్ బాయ్. మా వాడ పక్క పోయి చూస్తున్నాడు. ఇప్పుడు ఇంకా లేట్ ఎలాగ అయిందిలేని నాకు ఇష్టమైన గోంగూర పచ్చడి అనమాట. పచ్చడిగడ్డ వేసి దంచేసి చేసినాను. ఇప్పుడే తింటున్నాను అనమాట. జస్ట్ వీడియోతో మీద రీ పీకద్దు మాది. నిజమండి, రోజు అన్నం తిని తిని ఒక్కసారి తినకుండా ఉండాలంటే ఉండలేమన్నమాట. మామూలుగా అయితే నాకు 10, 11 అవుతుంది, ఆ టైంలో ఆకలి కాదు. ఇప్పుడు పొద్దున్న నుంచి నీళ్ళు కూడా తాగందాని ఒక్కటే ఆకలి అనమాట. కరెంట్ లేదని ఈగలు అన్నీ చూడండి ఎలా ఉన్నాయో. ఎంత లిక్విడ్ వేసి అలికినా కూడా ఈగలు ఎందుకో వాళ్తానే ఉన్నాయి. ఎన్నిసార్లు అలుకుతానో నేను ఇల్లు అయితే. పిల్లలు ఉండేదాన్ని. గోంగూర పచ్చడి అయితే సూపర్. దాని రా నాన్న, ఆ పక్క పోయి చెప్పు. ఇప్పుడే పెట్టుకున్నాను, కాలుతుంది అనమాట. గ్యాస్ మీదనే అన్నం చేశాను మామూలుగా. రే తిననా తీ. మామూలుగా కరెంటు నింటే నేను పచ్చికారం మిక్సీ పట్టుకొని తర్వాత వేసుకుందాంలే అనుకున్నాను. ఇలా కరెంట్ లేదు కదా, ఆ కారం రోట్లో దంచినా మళ్ళీ రాత్రికి ఏదో కూర చేయాలి అనేసి ఇదైతే ఇంకా ఇప్పటికి రాత్రికి ఉంటుందంటే ఒక్కట గోంగూర ఉంటే అది వేసేసి బాగా నూనెలో మగ్గబెట్టేసి తిననా టమోటా అన్నీ వేసి పచ్చడిగడ్డ వేసి దంచేసినాను. సూపర్గా ఉంది అనమాట. గోంగూర అంటే నాకు ముందే భలే ఇష్టం. కూతి తీ. లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోను ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, చూసేదానికి ట్రై చేయండి. ఈగలు చూడండి అబ్బా. తినేసి మళ్ళీ మాట్లాడతాను. ఇష్టమైన కూర ముందున్నప్పుడు, ఆకలిగా ఉన్నప్పుడు ఆలస్యం చేయకూడదు అనమాట, తినేసేయాలి.
బాగా గోంగూర అయిందన, పుల్ల పుల్లగా సూపర్ అనమాట. కారం లేదు, భలే ఉంది. మా వాడికి కొంచెం పరిచయం పట్టిందని వానికి నోరు సరిగ్గా లేదనమాట. బాగా పెడతా అంటే కలిపి ఎంత కలిపి పెట్టినా తింటున్నాడు అనమాట. హాయ్ చెప్పు, కింద కూర్చొని హాయ్ చెప్పు. మా వాడికి ఆల్రెడీ నేను తినిపించేసి 9కి స్నానం చేయించి 9:30కి అలా తిననా ఉయ్యాలు వేసేసిన అనమాట. కరెక్ట్గా ఆ టైంలోనే ఆమెను పడేసినారు. కానీ ఆ టైంకు కరెక్ట్గా కరెంటు పోయిందనమాట. వీడు నిద్రపోలేదు. 10:30 అయింది. వీని ఉయ్యాల దగ్గరే ఉండి ఉండి ఉంచుకుంటూ ఉండే కొద్దీ తర్వాత వంట చేసుకుని తినే కొద్దీ ఇంట్లో అనుకుని అంతా తినే కొద్దీ ఇప్పుడు 12 కరెక్ట్గా టైం. తీ హాయ్ చెప్దు, తీ అన్నం పెట్టించుకో హాయ్ చెప్దాం, అన్నం పెట్టించుకో హాయ్ చెప్దాం. దా చూడండి గోంగూర ఎంత బాగుందో, పచ్చిరగడ్డ వేసాను, సూపర్గా ఉంది అనమాట. తీనా నిజం అనుకోకుండా అప్పటికప్పుడు చేసుకునే కూరలే బాగుంటాయి కదా, అదరా బదరా చేసుకునే కూరలే రుచి ఉంటాయి అనమాట. అప్పుడు కారం కానీ తినాలనిపిస్తుంది. నీళ్ళు తాగుతావా అమ్మ వాడికి ఫుల్గా. నేను తిరుపతి పోయినాం కదా, వర్షం ఫుల్గా పడింది, అక్కడ నీళ్ళు అన్నీ తేపలికింది. హాయ్ చెప్పు, హాయ్ అను. కరెంట్ ఇప్పుడు వచ్చింది, పొద్దున 9:30కి పోయింది, ఇప్పుడు వచ్చింది. హాయ్ చెప్పు, హాయ్ అను.
Bye.
నిజమండి రెడ్డమ్మ కొండ వినామంటే చెప్పేదానికి బాగుంటుంది, కొన్ని పాటించుతాం చూడు అయ్యే కొన్ని. మా అయ్య అప్పుడైతే ఫస్ట్ మా అయ్య నేను రెడ్డికి కడుపుతో ఉన్నప్పుడు ఫోర్త్ మంత్ పడింది అనమాట. అప్పుడు మా అయ్యకు బాగాలేక చనిపోయినాడు. అప్పుడు కూడా వెళ్ళలేదన్నమాట నేను. మా అమ్మ వాళ్ళు నన్ను ఏరే వాళ్ళ ఇంట్లో పెట్టేసి మా అయ్య పడేసినాక మా అమ్మ వాళ్ళు వచ్చి వాళ్ళందరూ స్నానం చేసి ఇల్లు అంతా అలికిన తర్వాత నన్ను వాళ్ళ ఇంట్లోంచి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంట్లోకి దొరకొచ్చినారనమాట. అంత నిష్టగా ఉండాలి. మనం ప్రెగ్నెంట్ టైంలో పసులు తాగుతాం అనమాట, 3వ నెలలో, 5వ నెలలో, 7వ నెలలో. ఆ టైంలో చాలా నిష్టగా ఉండాలి, ప్రతీది పాటించాలన్నమాట. తర్వాత కూడా పిల్లల కోసం అన్నీ ఉండాలన్నమాట, మెయింటైన్ చేయాలి అన్నీ ప్రతీది కూడా. అప్పటి నుంచి నాకు అలవాటు అయిపోయింది. ఇంకా ఏది వచ్చినా కూడా నిష్టగా ఉండడం, నిష్టగా ఈ తప్పు అనమాట. కొన్ని కొన్ని అవి మర్చిపోను అనమాట ఎప్పటికీ. కొందరు ఏముందిలే పిల్లోళ్ళు పెద్దోళ్ళు అవుతున్నారు అంటారు, కానీ బట్ ఏదన్నా పిల్లలకు కొట్టుకుంటుందేమో తగులుతుందేమో అని నేను అస్సలు మర్చిపోను అనమాట. ఇవి కూడా రెడ్డమ్మ అవి కొన్ని చేసేటి మర్చిపోను ఎప్పటికి కూడా. బా నీళ్ళు అన్ని పోకిరా ఈగలురా.
నాకైతే టిఫిన్లు ఇవన్నీ అస్సలు అలవాటు లేదండి. సద్దన్నం కానీ కొంచెం ఉండే తింటా అనమాట. అట్లా ఫీలింగ్ ఏముండదు, సర్దిబువ్వ అనేది తినాలా లేదా పప్పే ఉండాలి అవన్నీ ఏం లేదు. కారం ఉన్నా సర్ది పువ్వునే పడేయకుండా తింటాను అనమాట. చిన్నప్పటి నుంచి అట్నే అలవాటు. ఈ టిఫిన్లు చపాతి అంట, పూరి అంట, బొరుగులు అంట, అన్నం ఉంటే కొంచెం తక్కువ వచ్చి చేస్తాను కానీ అది ఏ పనిగా చేసుకొని ఎప్పుడు తినం. ఇప్పుడు ఈ మధ్య రెడ్డి కోసం చేస్తున్నాను అనమాట, అంతే. నేనేం వాళ్ళ కోసం ఏం చేసినా రాత్రి అన్నం ఏదో ఒకటి కొంచెం ఉంటుంది అనమాట, అది వేసుకొని తింటాను. రెండు తెల్లవాయలు దంచి వేసాను. ఆ తెల్లవాయి వాసన వచ్చా గోంగూర సూపర్గా ఉంది అనమాట. మీకు కూడా తినాలనిపిస్తుంది కదా నన్ను చూసండి, తినండి. ఇంకా లేట్ ఎందుకు, చేసేసుకొని గోంగూర పచ్చడి తినేసేయండి. నాకు మటుకు భలే ఇష్టం అనమాట.